అమరావతి గులాములం అయిదామా? తెలంగాణ నిర్ణయాలు తెలంగాణలో జరగాలన్నా ఢిల్లీలో జరగాలన్నా? వినబడతలేదు. తెలంగాణలో జరగాలి, అధికారం మన చేతిలో ఉండాలి. ఢిల్లీ గులాములమో విజయవాడ గులాములమో కావద్దు. దయచేసి పట్టు వీడితే ఉన్న గోసి ఊసిపోతుంది, మళ్ళా మొదటికైతాం, ఆగమైపోతాం. మీ బిడ్డగానే మనవి చేస్తా ఉన్నా, ఇన్నేళ్ళు కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ ఈయనగాసి నక్కల పాలవుతుంది. మర్చిపోయి ఉంటే, ఏమరపాటుగా ఉంటే, ఈ గద్దలు మళ్ళీ తన్నుకపోతే మళ్ళా పెద్ద భయంకరమైన పరిస్థితులు వస్తాయి. కాబట్టి పాలమూరు జిల్లా ప్రజలు మీ అందరికి చేతులెత్తి నేను నమస్కరిస్తా ఉన్నా. నేను చెప్పదలుచుకుంటే చాలా ఉంది, కానీ చంద్రబాబు నాయుడు తీసుకొని వస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు మాట్లాడతాడు, నరేంద్ర మోడీ kcr ఒకటే, నాకేం అవసరం రా భయ్, నాకు అర్థం కాదు. చంద్రబాబు నాయుడు అంటే వేధిస్తున్నాడు. ఎవడు వేధిస్తుండే? నువ్వు చక్కటి మనిషి అని చెప్పి నేను వేధిస్తున్నారు. ఓటుకు నోటు దొంగతనం చేసింది నిజం కాదా? నువ్వు పంపితే ఒక బుడ్రఖాన్ గారు తెచ్చేవాడు దొరికే, అది అబద్ధమా? నిజం కాదా? ఆ దొంగతనంలో నీ పాత్ర లేదా? నీ వాయిస్ రికార్డ్ లేదా? ఉన్నదా లేదా? మరి నిన్నే వేధిస్తారు బిడ్డ? చంద్రబాబు నాయుడు అంటాడు, నేను అడిగిన kcrను సోపతుందామని. తెలుగు వాళ్ళట, తెలుగు పేరు మీదనే కదా మా కొంప ఊచుకున్నది, తెలుగు తల్లి తెలుగు భాష అనే 60 ఏళ్ళు మమ్మల్ని దోసుకున్నది ఆ నిశాలనే కదా. తీయగ పుల్లగా మాట్లాడి నేను దోస్తి కలుద్దామని చెప్పిండు చంద్రబాబు నాయుడు. నీతో పొత్తా చీచి బతికుండగా కూడా కలవం. నీ అడుగు పడితే పచ్చని చెట్టు కూడా భస్మం అయిపోతుంది. అంత దరిద్రం ఐరన్ లెగ్గు నీది. మళ్ళీ నీ దోస్తి మాకెందుకు? మేమేదో మా సంసారం మేము చేసుకుంటున్నాం, మా బతుకు మేము బతుకుతున్నాం. ఈయనతో పొత్తు కలిసేది ఉండే, పొత్తు కలవకపోతే మా కూటమి వచ్చింది అంటాడు. మా కూటమా గూటమా దా, నీ మా కూటమి సంగతి నీకు జవాబు చెప్పడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. నీ దమ్మేందో మా దమ్మేందో తేల్చుకుందాం. ఇలా ఎన్నికల రంగంలో దూకినాం. ఈ పిట్ట బెదిరింపులకు భయపడేవాళ్ళు ఎవరు లేడు. అందువల్ల ముందుకు పోదామని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. మీ అందరితో నేను కోరేది ఒకటే, ఇవాళ ప్రారంభమైన ప్రగతి రథం ఆగద్దు, అభివృద్ధి ఆగద్దు, పాలమూరు జలయజ్ఞం పనులు ఆగద్దు. 20 లక్షల ఎకరాలకు నీళ్లు రావాలి. వచ్చిన కరెంటు మళ్ళా కింది మీద కావద్దు, కరెంటు పోవద్దు. ఆ విధంగా అద్భుతమైన పాలమూరు తయారు కావాలి, అద్భుతమైన బంగారు తెలంగాణ తయారు కావాలి. ఉద్యోగస్తులకు నేను మనవి చేస్తా ఉన్నా, అంగన్వాడీలు, ఆశాలు, హోంగార్డులు, ఇంకా చాలామంది చిన్న ఉద్యోగులు మీతో వాళ్ళు వెట్టి చాకరీ చేయించినారు, మేము చేయించలే. మీ గౌరవప్రదమైన జీతాలు పెంచినాం.
టీఆర్ఎస్ను దీవించండి, ఇంకా కూడా భవిష్యత్తులో పెంచుతామని మనవి చేస్తూ ఉన్నా. ఉద్యోగ మిత్రులకు కూడా ఎన్నికలైన తర్వాత పిలిచి మాట్లాడి మీకు ఐఆర్ కూడా సెటిల్ చేస్తామని మనవి చేస్తూ ఉన్నాం. రాష్ట్రం ఎట్టి పరిస్థితులలో దాసి దాసి దయ్యాల పాలు చేయొద్దు, ఈ దుర్మార్గులకు అప్పచెప్పొద్దు, దెబ్బ తినవద్దని నేను మనవి చేస్తూ ఉన్నా. అందుకోసం దయచేసి ఆనాడు తెలంగాణ తేకపోతే రాళ్లతో కొట్టమని చెప్పినాను. ఈరోజు 20 లక్షల ఎకరాలకు నీళ్లు తేకపోతే మీ మహబూబ్ నగర్ ఓట్లు అడగాని నేను చెప్తా ఉన్నా. కాబట్టి నా మాట మన్నించి 14 సీట్లలో టీఆర్ఎస్ అభ్యర్థులు గెలిపించాలని కోరుకుంటూ, చాలామంది ఉన్నారు, మాట్లాడాలని నాకు కూడా ఉంది, కానీ హెలికాప్టర్ బాధ, అది 5:50 దాటితే ఎగరదు. కాబట్టి నేను బయలుదేరాలా, పనులు కూడా ఉన్నాయి. అందువల్ల మీరు నాకు సెలవు ఇవ్వాలని కోరుతా ఉన్నా. ఇంత పెద్ద సంఖ్యలో మీరు వచ్చి మహబూబ్ నగర్ చరిత్రలోనే ఒక హిస్టారికల్ మీటింగ్ జరిపి నాకు ఇంత పెద్ద అపూర్వమైన స్వాగతం తెలియజేసిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. జై తెలంగాణ, జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై తెలంగాణ. ధన్యవాదాలు.